హాయ్ అండి, గుడ్ ఈవినింగ్. బజ్జీలు అయితే వేస్తున్నా, ఆలూ బజ్జీ. బయట వర్షం పడేలాగా ఉంది, అందుకే బజ్జీలు వేస్తున్నా. రండి ఫ్రెండ్స్, బజ్జీలు తిందాం రండి వేడివేడిగా. అమ్మో, నాకు నూనెలో వేసే గారెలు బజ్జీలు భయం అండి. ఇదే నేను మొదటిసారి చెయ్యడం. నాకైతే భయం ఆయిల్లో ఫ్రై చేసేవి చెయ్యాలంటే. మ్యారేజ్ అయ్యి 15 ఇయర్స్ అవుతుంది, అయినా నాకు భయమేనండి, చెయ్యను. ఎందుకు బయట ఫుడ్డే తినడం, అప్పుడప్పుడు మనం ట్రై చేస్తే పోలే అని చెప్పి ట్రై చేస్తున్నా. పర్వాలే, షేప్ అయితే బాగానే వచ్చాయి. అంటే నాకు భయం, గబుక్క నూనె పడింది అనుకోండి ఎన్ని రోజులు పడుతుందో తగ్గడానికి, అందుకని భయం. వంటలు రాకేం కాదు, ఇలా చేయాలంటే భయం. మా ఆయన చూసినా ఆశ్చర్యపోతాడు, ఏంది నువ్వా బజ్జీలు వేస్తున్నావు అని మా ఆయన కూడా షాక్ అవుతాడు. ఏంటంటే ఉల్లగడ్డ బజ్జీ, అరటికాయ బజ్జీ ఇలాంటివి ఎదురు చూడలేం కదా, బయటికి వెళ్ళి తెచ్చుకోవాలి. వర్షం పడుతూ ఎవరు ఎల్లరు, ఇంట్లో సహకరించరు, తినాలనిపిస్తుంది. సరే మనమే ట్రై చేస్తే పోలేదా, ఒక 15 మినిట్స్ అలా టైం పడుతుంది, ఒక అరగంట అంతే కదా అని చెప్పి ట్రై చేస్తున్నా. ఇవి బాగా కుదిరాయి అనుకోండి, జాగ్రత్తగా నూనె పడకుండా మన మీద అనకూడదు. నాకైతే టీ పడిందండి ఒకసారి, బాగా బొబ్బలు వచ్చేసాయి. 10 రోజులు పట్టింది నాకు తగ్గడానికి. మా పెద్దమ్మకైతే నూనె పడింది, అసలు మొత్తం పొట్ట భాగం మొత్తం పడింది నూనె.
టెన్షన్లో పడిపోతాయి కదా గబుక్కున, అందుకని భయం నాకు. కానీ తప్పదు కదా, మనకి నోటికి రుచులు తినాలి అనిపిస్తుంది, తినకుండా ఉండలేము. చూద్దాం ఈసారి టేస్ట్ గనక బయట తెచ్చుకునే బజ్జీలాగే గనక ఉంటే మేము ఎక్కువ తెచ్చుకోములేండి. బయట బోండాలు, బజ్జీలు, సమోసాలు ఇలాంటివి ఏమీ తెచ్చుకోము మేము ఎక్కువ శాతం. ఎందుకో నాకు అలవాటు లేదు, మా పిల్లలకు కూడా నేను అలవాటు చేయలేదండి. ఎందుకు వాళ్ళేమి నూనె మారుస్తారా, అదే నూనెలో వేస్తూ ఉంటారు. షేపులు బాగానే వచ్చాయి. పోనీలేండి, బజ్జీ కూడా కుదిరిందనమాట మనకి. ఆనియన్ మెత్త పకోడీ అయితే ఇదివరకు వేసేదాన్ని, ఇప్పుడు 4-5 ఏళ్ల ముందు వేసాను 2-3 సార్లు. ఇప్పుడు ఈ వీడియో మా అమ్మ చూసినా షాక్ అయ్యిద్ది, ఏంది కీర్తి బజ్జీలు వేసిందా అని. అందుకే ఈ బజ్జీ వీడియో మాత్రం విడిగా అప్లోడ్ చేస్తాను నేను. లాంగ్ వీడియోలో కలుపుదాం అనుకున్నా ఈ వీడియో వద్దొద్దు, మనం బజ్జీ మొదటిసారి వేసాం కదా, ఏదైనా సపరేట్గా ఉండాల్సిందే బజ్జీ వీడియో. చూడండి ఫ్రెండ్స్, మీ ఫ్రెండ్ కీర్తి బజ్జీలు వేస్తుంది. Come on, come on, do it. కొన్ని ఆనియన్స్ కూడా ఉంచాను అనమాట, కట్ చేశాను అనమాట సన్నగా. ఇంకా మిగిలిన పిండిలో ఆనియన్స్ కలిపేసి ఆనియన్ పకోడీ కూడా వేద్దామని, మెత్త పకోడీ. పప్పుచారండి ఈరోజు మాది. లాంగ్ వీడియోలో పెట్టా, లాంగ్ వీడియోలో ఉంది పప్పుచారు ఈరోజు మాది. పప్పుచారులో ఇంకా బజ్జీ ఉంటే బాగుంటుంది కదా.
మా ఆయన షాక్ అవ్వాలి బజ్జీలు చేశానని. వీడియో చూస్తున్న మా అమ్మ కానీ. చిన్న బజ్జీ పర్వాలేదు, బాగానే ఉన్నాయి. ఇది కూడా లాంగ్ వీడియోనే వస్తుందిలేండి. మన బజ్జీలు అయ్యేసరికి లాంగ్ వీడియో కూడా పూర్తవుతుంది, ఏమంటారు? అవునా కదా? అదొక లాంగ్ వీడియో, ఇదొక లాంగ్ వీడియో. ఆ లాంగ్ వీడియోలో అయితే పప్పుచారు చేశాను, పెసరపప్పు పప్పుచారు. ఇంకా ఏం చేశానబ్బా, క్యాప్సికమ్ కర్రీ చేశాను. సోడా ఉప్పు తక్కువే వేసాను, మరి నూనె ఎక్కువ పీలుస్తుందేమోనని ఒక చిటికెడు మాత్రమే చల్లాను, ఎక్కువ చల్లల. ఇదండి ఆనియన్ బజ్జీ అయితే, సారీ ఆలు బజ్జీ, ఉల్లగడ్డ బజ్జీ అయితే వేసేసానండి. ఇంకా ఉల్లిపాయ పకోడీ వెయ్యాలి. ఇదండి పక్కన ఒకటి పెట్టా చల్లారిద్దని. టేస్ట్ అయితే బాగుంది. మనకి బజ్జీలు వచ్చాయన్నమాట.
నేనైతే ఇదేనండి మొదటిసారి నిజంగా బంగాళాదుంప బజ్జీ ఏదైనా కావచ్చు, ఆయిల్ ఫుడ్ అయితే ఇదే మొదటిసారి. నేను ఎప్పుడు వేయలేదు, భయం చెప్పాను కదా. ఇంకెందుకులే ట్రై చేద్దాం, తినాలి కదా ఫుడ్. అసలు కుదరవు అనుకున్నా నేను మొదటిసారి కదా. పిండి ఎలా కలపాలి, మనం కలిపే పద్ధతి కరెక్టేనా, తిక్కగానా, అదే బజ్జీ ఎలా వస్తుందో అలా కలపాలి కదా. పర్వాలేదు వచ్చాయన్నమాట బజ్జీ. రండి ఫ్రెండ్స్, వర్షం పడుతుంది, బజ్జీలు తిందాం రండి రండి రండి. ఇదిగోండి ఆనియన్ బజ్జీ కూడా అయిపోవచ్చింది. ఫస్ట్ టైం నేను ఆయిల్ ఫుడ్ చేస్తున్నా. ఈ ఆనియన్ పకోడీ మాత్రం టేస్ట్ బాగుందండి. పప్పుచారులో బాగుంటుంది ఆనియన్ పకోడీ. రెడీ.
బంగాళాదుంప బజ్జీ, ఆనియన్ పకోడీ, ఆనియన్ బజ్జీ, ఇది కూడా మెత్త పకోడీ, రెండు రెడీ. నేనైతే ఇది మొదటిసారి అండి చేయడం. ఫస్ట్ టైం అయినా టేస్ట్ కూడా కుదిరింది. కొంచెం ఆలు బజ్జీలో మాత్రం లైట్గా సాల్ట్ తగ్గింది, ఎక్కడో తెలియదు అనమాట. సాల్ట్ లైట్గా ఎక్కడో తగ్గింది, టేస్ట్ మాత్రం బాగుంది. ఫస్ట్ టైం. ఫస్ట్ అయితే ఈ ఆయిల్ పక్కన పెట్టేసుకుంటా, ఎందుకు ఇక్కడే ఉంచుతాలేండి, చల్లబడుతుంది. మా ఆయన్ని పిలుస్తా, బజ్జీ తింటాడు. అసలు షాక్ అవుతాడు ఫస్ట్ చూసి, ఏంటి నా భార్య నా బజ్జీలు వేసిందని షాక్ అవుతాడు ఫస్ట్. ఓకేనా ఫ్రెండ్స్, బజ్జీ వీడియో నచ్చితే చిన్న లైక్ అయితే చేయండి. మా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే చేయండి అబ్బా, ప్లీజ్ సపోర్ట్ మీ. బజ్జీ పిండిలో అయితే పసుపు, కారం, కొంచెం సాల్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ లైట్గా, గరం మసాలా పౌడర్ కొంచెం చల్ల, అంతే. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్, గుడ్ నైట్. పప్పు చారులో ఆమ్ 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 తినేస్తాం. <laughs> బాయ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, మీరు కూడా రండి బజ్జీలు తిందాము.